పరిశుద్ధాత్మ దేవుడు మన కొత్తగా చేస్తున్నాడు. నీ దేహంలోని అవయవాలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు బాగు చేస్తున్నాడు. ఏ శరబ దిక్కబల శర రికే రిబా షెకే నారే కాల్చి వేసినాడు. నీ ఎంతర రయ్య షెకేలా రిబా ఇసికేర దియంతర షకేల రియమ శకమ రదికల శన రియత్తి. తండ్రి, బిడ్డను స్వస్థపరుస్తున్నందుకు స్తోత్రాలయ్యా. నువ్వు ఎంత మంచి దేవుడవయ్యా. ఏమున్నా కడుపులో కంప్లీట్గా బయటికి రావాలి, కంప్లీట్గా బయటికి రావాలి. ఏసు నామములో, ఏసు నామములో వాంతింగ్తో బయటికి రావాలి, వాంతింగ్లోంచి రావాలి బయటికి. దర్శించు పరిశుద్ధాత్ముడు, అవయవాలను దర్శించు, అవయవాలను దర్శించు. రావాలి, బయటికి రావాలి. ఆ నోట్లో నుంచి, గొంతులో నుంచి, పొత్తి కడుపులో నుంచి, స్వాతిలో నుంచి, గొంతులో నుంచి, నోట్లో నుంచి బయటికి రావాలి, రావాలి. పరిశుద్ధాత్మ దేవుడు రావాలి యేసు నామములో. వాంతింగ్, వాంతింగ్.